హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఇక్కడ చూడండి, బ్యాకు బ్లౌజ్ అయిపోయింది మ్యాక్సిమం. చూడండి నెక్ ఎంత డీప్ అయిందో కదా. ఇదండి, ఇక్కడ మోడల్ వచ్చిందండి, హ్యాండ్ కూడా మోడల్ వచ్చింది. మామూలుగా మొత్తం రెడీ చేసి వీడియో పెడుతున్నాను. మోడల్ వేసిన తర్వాత ఇంకో వీడియో పెడతాను చూడండి. ఇలా నేర్చుకోండి, ఫస్ట్ పని నేర్చుకోండి. పెళ్ళైన వాళ్ళు భర్తలు తెచ్చి పెడుతున్నారు, తింటున్నాము ఉంటున్నాము లేని ఉండబాకండి. ఎందుకంటే మనకంటూ ఒక పని ఉండాలి మన చేతిలో. ఒక రోజు ఉన్నట్టు ఇంకో రోజు మగవాళ్ళు ఉండట్లేదండి. మన చేతిలో పని ఉందనుకోండి, మనం ధైర్యంగా పని చేసుకొని బతకగలుగుతాం. చాలామంది భర్తలు తెచ్చి పెడితే తిని ఇంట్లో ఉండి వాళ్ళు ఒక్కసారిగా మారిపోయి వేరే అయినప్పుడు ఇంకా వాళ్ళు బతకలేక చనిపోయిన రోజులు చాలా ఉన్నాయి. ఫస్ట్ మన చేతిలో పని ఉండాలండి. పని నేర్చుకోండి. మిషన్ అనే కాదు, ఏదో ఒక పని, పొలం పనికైనా వెళ్ళొచ్చు. అలా చేసుకోండి. ఇది చూడండి హ్యాండ్స్ కూడా. ఈ మొత్తం అయిపోయిన తర్వాత వీడియో పెడతానండి. నా మాటలు నిజమో కాదో కామెంట్ చేయండి. ఎవరైనా ఖాళీగా ఉండొద్దు, భర్తల మీద ఆధారపడొద్దు.
మగవాళ్ళ మీద ఆధారపడ.